శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం నూట యాభై రెండవ భాగము. రామచంద్ర, మా ఆచార్యుల వారి ఆచార్యులైన మాతంగ మహాముని ఆజ్ఞను అనుసరించి మీకు ఆతిథ్యమివ్వాలని చిరకాలము నిరీక్షించాను. మీరు చిత్రకూటములో ఉండగానే మహేంద్రుడు తెచ్చిన మాణిక్య కింకినుల గల సుందర మహారథముపై సుఖాసీనులై వారు స్వర్గానికి చేరారు. అలా వెళ్తూ మీకు తమ ప్రతినిధిగా ఆతిథ్యమివ్వడానికి నన్ను నియమించి వెళ్ళారు. వారి పరిచార్య ఫలంగా నాకు కూడా అక్షయలోకాలు లభిస్తాయని వారు అనుగ్రహించారు. రామభద్ర, ఈ మహావన ప్రాంతమంతా ఆ మహామహుల ఆదర్శ ఆచార్య నిష్టకు ప్రత్యక్ష ఉదాహరణగా నిలిచింది. వారు తమ ఆచార్యులు ఆచరించే యాగార్థము సమిధలను సమీకరించే ప్రయత్నంలో చెమట బిందువులను స్రవింపజేశారు. ఆ చెమట బిందువుల వలనే అసంఖ్యంగా చెట్లు మొలిచాయి. అవి ఇప్పటికీ అలాగే వాడకుండా ఆర్ద్రంగా నిలిచి ఉన్నాయి. ఆ చెట్లపై పూసిన పూలు నేటికి సువాసనలను వెదజల్లుతూ చెట్లపై అలాగే నిలిచి ఉన్నాయి. ఈ మహారణ్యాన్ని అంతటిని వారు తమ ఆచార్యుల పేరుతోనే మాతంగ మహావనము అని వ్యవహరించారు. ఇది అలాగే ప్రసిద్ధమైనది. మా ఆచార్యులు యావజ్జీవము ఆచరించిన యజ్ఞాల వేదిక ఈనాటికి జ్వలిస్తున్న అగ్నిశిఖలతో వెలుగుతున్నది. మా ఆచార్యులు శక్తి ఉన్నంత వరకు అనుదినము సప్తసాగరాలలో స్నానము చేసి వచ్చేవారు. వారి వృద్ధాప్యంలో ఆ సప్తసాగరాలే స్వయంగా సూక్ష్మ స్వరూపములో ఇదిగో ఇక్కడికి వారి కోరిక మేరకు వచ్చాయి. ఈ సప్తసాగర స్నానము సర్వపాప విమోచనము, సకల శ్రమాపహరము. మా ఆచార్యులు స్నానానంతరము ఆరవేసుకున్న వల్కలాలు ఇప్పటికీ ఆర్ద్రంగా ఉన్నాయి చూడు.
అని రామలక్ష్మణులిద్దరికీ ఆ వనమంతా చూపెట్టింది. ఆచార్య ఆజ్ఞను నెరవేర్చి కృతకృత్యురాలునయ్యాననే సంతోషంతో ఆమె తన తనువును వదలడానికి నిశ్చయించుకుంది. రామభద్ర, నీ చల్లని చూపులతో నేను పవిత్రతను పొందాను. అనగా చక్షుషా తవ సౌమ్యేన పూతాస్మి రఘునందన. మా ఆచార్యుల ఆజ్ఞను నెరవేర్చి నేను ధన్యురాలినయ్యాను. ఇక నాకు ఇక్కడ ఉండడానికి అరక్షణము కూడా అవసరము లేదు. స్వామి, మా ఆచార్యులు స్వర్గానికి వెళ్ళినప్పటి నుండి నా సేవలు లేకుండా ఉన్నారు. నేను కూడా స్వాచార్య విరహాన్ని సహింపలేకుండా ఉన్నాను. మేము పరస్పర నిరీక్షణతో వేర్వేరుగా ఉన్నాము. అందువలన వెంటనే మా ఆచార్యులను చేరుకోవాలి. దాని కొరకు నా శరీరత్యాగాన్ని అనుమతించు అని అర్థించింది. అంతేకాని రాముడు పరమాత్మే అని గ్రహించి కూడా ఆయనను ఏ వరమో కావాలని యాచింపలేదు. పాదమూలం గమిష్యామి యానహం పర్యచారిషం. తాను సేవించిన ఆచార్య శ్రీపాదములను చేరుకోవడమే తనకు పరమప్రాప్యమని విశ్వసించింది. ఆమె శరీరత్యాగానికి స్వామి అనుమతించిన తక్షణమే ఆమె అగ్నిని ప్రజ్వరిల్లచేసింది. అందులో తన దేహాన్ని ఆహుతి ఇచ్చింది. ఆ అగ్నిజ్వాలల నుండి అద్భుతంగా ఒక దివ్యదేహము పైకి లేచింది. దివ్యమాలలను, దివ్యాభరణాలను, దివ్యాంబరాలను ధరించింది. మెరుపుతీగ వంటి తన దేహకాంతితో ఆ ప్రాంతాన్ని ప్రకాశింపజేస్తూ స్వామికి అంజలి ఘటించి అంబరానికి దూసుకు వెళ్ళింది. స్వామి సంభ్రమంగా ఆ దృశ్యాన్ని కటాక్షించాడు. ఆచార్య వైభవ సందర్శనముతో అతని మనస్సు ఆనందంతో నిండిపోయింది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.